హిస్టారికల్ డేటా, చారిత్రక విషయం చూద్దాం. చరిత్రలో ఆయన అధ్యాయం అనేది ఘనమైనది, చరిత్రను విభజించేది కూడా. కాబట్టే చరిత్రను చదవాల్సి వచ్చిన ప్రతిసారి, చరిత్ర గురించి ప్రస్తావించిన ప్రతిసారి, చరిత్ర గురించి మాట్లాడవలసిన సారి AD and BC, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని చదవాల్సిందే. ఆయన పుట్టుక చరిత్రను విభజించింది. కొందరేమంటారంటే అది జీసస్ కి సంబంధం లేదు, దాన్ని మార్చేసి BCEగా లేదా CEగా చదవాలి అనుకుంటారు. అంటే బిఫోర్ కామన్ ఎరా లేదా కామన్ ఎరా అని చెప్పి. ఎలా చదివినా ఆ కామన్ ఎరా అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ కామన్ ఎరా కూడా క్రీస్తు జననమే. కాబట్టి క్రీస్తు జననమే BCE, CE అయినా AD, BC అయినా గానీ చరిత్రను విభజించేది ఆ కామన్ ఎరా అనేది యేసుక్రీస్తు వారి పుట్టుకే. యేసు గాని యేసుక్రీస్తు వారి శిష్యులు గాని క్రైస్తవులు గాని వ్రాసినవి ఎన్నో ఉన్నాయి. అవన్నీ ప్రక్కన పెడదాం. అవి క్రైస్తవులు నమ్ముతారు గాని క్రైస్తవేతరులు నమ్మరు. క్రైస్తవులు కాని వారి చరిత్ర చదివితేనే ప్రపంచ చరిత్ర స్థితిగతులు మనకు అర్థమవుతాయి. దానిలో మొదటిగా ఫ్లావియస్ జోసెఫస్. ఫ్లావియస్ జోసెఫస్ అనే వ్యక్తి మొదటి శతాబ్దపు చరిత్రకారుడు. అతని చరిత్ర గ్రంథం Antiquities of Jews. Antiquities of Jews అనేటువంటి గ్రంథంలో యేసు గురించి చాలా విషయాలు తెలియజేశాడు. ఈయన యాకోబును క్రీస్తు అని పిలువబడే యేసు సోదరుడు అని రాశాడు. అంటే చరిత్ర గ్రంథంలో యేసు గురించి చాలా విషయాలు ప్రస్తావించాడు. అంతేకాదు ఆయన పురావస్తు విషయాల వివరణలో కూడా ప్రతి విషయాన్ని వివరిస్తున్నప్పుడు యేసు ప్రారంభ చరిత్ర కూడా చాలా రికార్డ్స్ లో ఉంది. ఇక రెండవది పబ్లిసియస్ కొర్నేలియస్ టాసిటస్ అంటారు ఇతన్ని. టాసిటస్ అనేటువంటి చరిత్రకారుడు ఈయన. ఈయన కూడా మొదటి శతాబ్దపు రోమన్ చరిత్రకారుడు. రోమా సిబేరియన్ పాలనలో యూదయాలో ఈ పొంతు పిలాతు చేత యేసుక్రీస్తు వారు చంపబడ్డాడు అని రాశాడు. అతని గ్రంథమే అన్నాల్స్ అనేటువంటి ఒక గ్రంథం ఉంటుంది. అన్నాల్స్ అనేటువంటి గ్రంథంలోనే యేసుక్రీస్తు గారి గురించి వివరించారు. ఇంకొక చరిత్రకారుడు సోటోనియస్ చరిత్రకారుడు. ఈయన రోమా సామ్రాజ్యపు చరిత్రకారుడు. ఈయన చక్రవర్తి అయినటువంటి క్లాడియస్ కాలంలోనే మొదటి శతాబ్దపు యూదులను రోమ్ నుంచి బహిష్కరించాడు అని రాశాడు. ఎందుకంటే యేసు గురించి వారు గందరగోళానికి గురి చేస్తున్నారు అని, యేసు గురించి మాట్లాడుకుంటున్నారు అని బహిష్కరించాడు. ఆ విషయాన్ని ఈ సోటోనియస్ అనేటువంటి చరిత్రకారుడు తన గ్రంథంలో రాశాడు. సోటోనియస్ the 12 Caesars అనేటువంటి గ్రంథంలో రోమా రాజుల గురించి వ్రాస్తూ ఆయన ఈ విషయాలన్నీ కూడా వివరించాడు. ఇక నాలుగో వ్యక్తి సెల్సస్. సెల్సస్ అనేటువంటి వ్యక్తి రెండవ శతాబ్దానికి చెందినటువంటి ఒక చరిత్రకారుడు. సెల్సస్ ఒక తత్వవేత్త, ఒక సైంటిస్ట్ కూడా. ఈయన క్రైస్తవులకు గాని క్రైస్తవానికి గాని పూర్తి విరోధి, పూర్తి వ్యతిరేకుడు కూడా. అంతేకాదు the true world అనేటువంటి తన గ్రంథంలో ఆ గ్రంథం ద్వారానే యేసుక్రీస్తు వారి గురించి తెలియజేశాడు. వ్యతిరేకించడానికి, విమర్శించడానికి ఆయన చాలా రీసెర్చ్ చేసి అధ్యయనం చేసి యేసుక్రీస్తు అనేవారు ఉన్నారు అని, కన్యకు పుట్టారు అని, ఈజిప్టులో ఆయన విద్య నేర్చుకున్నాడు అని రాశాడు. యేసు ఉనికిని చరిత్రలో తెలియజేశాడు. విమర్శించినప్పటికీ కూడా ఆయన చరిత్ర ఉందని చరిత్రకారులకు ఈ కన్యక పుట్టుక, యేసువారు ఉన్నారు, ఈజిప్టులో చదువుకున్నారు అనే విషయాన్ని చరిత్రలో తెలియజేశాడు. కాంట్రజెలిజం అనేటువంటి గ్రంథంలో కూడా ఆయన యేసు గురించినటువంటి విషయాలు తెలియజేశాడు. ఇక ఇంకొకటి ఐదవది బాబిలోనియన్ తల్ముద్. బాబి నజరేయుడగు యేసు గురించి, పస్కా పండుగ గురించి, పస్కా పండుగ సందర్భంగానే ఆయన సిలువ వేయడం జరిగింది అని ప్రారంభ యూదుల యొక్క రికార్డ్స్ అనేవి ఆ యొక్క తుల్ముద్ గ్రంథాల్లో, ఈ బబులోనియన్ పత్రికల్లో ఉంటాయి. ఆ పత్రాల్లోనే ఒక తల్ముద్ పత్రంలో ఏమనుంటదంటే యేసుక్రీస్తు వారి గురించి తెలిసిన జెరూసలేం సన్హెద్రిన్ సభకు ఎవరైనా తెలియచేయాలి అని చెప్పి ఉంటుంది. అంటే యేసుక్రీస్తు వారిని పట్టుకోవడానికి ఆ పత్రికలు వాడి ఉంటారు అని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ఇలా ఆర్కియాలజికల్ డేటా 2012 మేలో ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీ అధికారికంగా ప్రకటించిన ఒక విషయం ఏంటంటే, ఒక ముద్ర లాంటి బుల్ల అనేది ఒకటి దొరికింది అని, 2700 సంవత్సరాల పూర్వం నాటి ఒక రాతి ముక్కలాగా అదొకటి ఉందని, ఒక సీల్లా ఉంది అని, దాని మీద యేసు పుట్టినటువంటి బెత్లెహేము పేరు రాయబడి ఉందని, ఆ టైం నాటి బెత్లెహేము ఉనికి ఉందని ఇన్స్క్రిప్షన్ ద్వారా తెలిసింది. ఆ జెజ్రిల్ అనేటువంటి లోయలో ఎల్ తైబా అనేటువంటి గ్రామంలో ఒక గ్రీకు శాసనం అనేది దొరికింది. అది 5వ శతాబ్దం నాటి గ్రీకు శాసనం. ఆ శాసనంలో యేసుకు జన్మనిచ్చిన మరియా అని వ్రాసి ఉందట. మూడవది 2009 డిసెంబర్లో ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీ అనే వాళ్ళు రివీల్ చేసిన మరో విషయం ఏంటంటే, నజరేత్ అనేటువంటి గ్రామాన్ని కనుగొన్నారు. వాటిని అంతేకాదు, ఫస్ట్ సెంచరీ హౌస్ అనేది నజరేత్ గ్రామంలో లభించింది. దాన్ని బాయ్హుడ్ హోమ్ ఆఫ్ జీసస్ అంటున్నారు. యేసుక్రీస్తు వారు పుట్టినటువంటి ఇంటికి సంబంధించిన విషయాలుగా కొన్ని ఆధారాలు కూడా లభించాయని వాటి గురించి ప్రస్తావించారు. అది నాలుగోది 1996లో ఇజ్రాయెల్ ఆర్కియాలజీకి సంబంధించినటువంటి ఆర్కియాలజికల్ సొసైటీ ఒక మసాదాను గురించి కనుగొన్నారు. ఆ మసాదా అనేది బ్రేక్ అయి ఉంది, దాన్ని కనుగొన్నారు. అది హేరోదు గురించి రాయబడింది. ఆ హేరోదు ఇంకొకటి లూకా సువార్త 2వ అధ్యాయం 6-7 వాక్యాల ప్రకారం తొట్టెలో పరుండబెట్టును అని మనం చూస్తాం. ఈ బెత్లెహేము, మెగుద్దో అనేటువంటి ప్రాంతాల్లో ప్రాచీన కాలం నాటి ఒక తొట్టె లభించింది. ఒక తొట్టెల్లో యేసుక్రీస్తు వారిని పెట్టి ఉండవచ్చు అని చెప్పి ఆర్కియాలజికల్ వారు ప్రూవ్ చేశారు. అంతేకాదు, హేరోదు ప్లేస్ కూడా కనుగొన్నారు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం, జేమ్స్ జూరీ జేమ్స్ లాంటి ఒకటి పురావస్తు ఆధారం అనేది ఒకటి దొరికింది. శతాబ్దపు కాలం నాటి ఒక తొట్టె అది. దాని మీద ఏమనుందంటే జేమ్స్ గురించి రాస్తుంది, యాకోబు గురించి రాస్తుంది, James son of Joseph brother of Jesus అని రాస్తుంది. మొదటి శతాబ్దపు యూదులు నివసించేటువంటి కోర్ట్యార్డ్ హౌసెస్ పురావస్తు వారు కనుగొన్నారు. అప్పటి బెత్లెహేమువే అని నిర్ధారించారు. అయితే ఈ హౌసెస్ అనేవి బైబిల్కు చాలా దగ్గరగా ఉన్నాయి. అతిథి విషయము ప్రజాసంఖ్య జనాభా లెక్కలు. లూకా సువార్త 2వ అధ్యాయం 1 ప్రకారం ప్రజాసంఖ్య రాయాలి అని కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞ అవుతుంది. అంటే సీజర్ 2వ అధ్యాయం 13 నుంచి 20 వాక్యాలు చూడండి. హేరోదు యేసు జన్మించిన తర్వాత చనిపోయాడని బైబిల్ ద్వారా మనకు తెలుస్తుంది. అంటే ఆగస్టస్ పాలన తర్వాత హేరోదు మరణానికి ముందు మధ్యలో యేసుక్రీస్తు వారు పుట్టారు. ఇప్పుడు ఒక ప్రాముఖ్యమైన విషయం చూడండి. ఇటలీ రోమ్లో మ్యూజియం ఆఫ్ అరాఫసిస్ అనేటువంటి ఒక మ్యూజియం ఉంది. ఈ అరాఫసిస్ మ్యూజియం the రెస్ గెస్టెస్ దివి ఆగస్టి అనేటువంటి ఆగస్టస్ సుమారు 27 BC నుంచి క్రీస్తు శకం 14 వరకు కూడా పాలించాడు అని దాంట్లో ఉంటుంది. అతను రెస్ గస్టిస్ దివి ఆగస్టిస్ అనేటువంటి చారిత్రక ఆధారమే, ఆ శాసనమే ఆధారంగా ఆగస్టస్ ప్రజాసంఖ్య 3 సార్లు నిర్వహించినట్టు మనకు కనబడుతుంది. 3 సార్లు కండక్ట్ చేశాడు. క్రీస్తు పూర్వం 28లో 28 BCలో 40,63,000 మంది రోమా ప్రజలు ఉన్నారని, తర్వాత కండక్ట్ చేసినటువంటి క్రీస్తు శకం 8లో 42,33,000 మంది ఉన్నారు అని రోమన్ ప్రజలు నివసించారు అని, అలాగే క్రీస్తు శకం 14లో 49,37,000 మంది రోమన్ ప్రజలు ఉన్నారు అని రాయబడింది. లూకా 2 మ్యూజియం పాపిరస్ అనేటువంటి పాపిరస్ ఒకటి 904 అనేటువంటి పేరుతో పిలువబడుతుంది. ఈ కారణం చేతనైనా తమ ప్రావిన్స్ బయట నివసించే వారందరూ వారి సొంత ఇంటికి తిరిగి రావాలి అని ఒక ఆర్డర్ ఇచ్చినట్టు అది చూపిస్తుంది. ఆ పాపిరస్ ఒక మంచి ఎవిడెన్స్ జనాభా లెక్కలకి. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, ఆక్సిరోంకాస్ పాపరస్ అనేటువంటి ఒక పాపిరస్ ఉంది. ఇది 255 అనేటువంటి పేరుతో పిలువబడుతుంది. శకం 48వ నాటిది. 48వ సంవత్సరంలో ప్రజాసంఖ్యలో నాతో నివసిస్తున్న వారందరినీ చేర్చాలి అని మొదటి శతాబ్దం కాలం నాటి ఈ లాపిస్ వెనాటస్ అనేది బీరూట్ అనేటువంటి ప్రాంతంలో దొరికింది. సిరియాలోని బీరూట్ అనే ప్రాంతంలో దొరికింది. రోమన్ టైంలో అది సిరియా ప్రాంతంలోని బీరూట్ ప్రాంతం. అది దీనిలో రెండు విషయాలు ఉన్నాయి. సిరియాలో జనాభా లెక్క నిర్వహించమని ఒకటి, రెండవది లెబనాన్ పర్వతంపై యుద్ధం చేయాలని ఒకటి. ఆక్సిరింకోస్ 405 అనేది ఒక పాపిరస్ అనేది కూడా దొరికింది. ఇరేనియస్ క్రీస్తు శకం 200లో వర్జిన్ బర్త్ గురించి రాసినటువంటి పాపిరస్ అది. యేసు కన్యకు జన్మించాడని, మరియ కుమారుడు అని బైబిల్లో రాయబడింది. టెర్టూలియన్ అనేటువంటి చరిత్రకారుడు, ఇరేనియస్ అనేటువంటి చరిత్రకారుడు, జస్టిన్ మార్టిర్ అనేటువంటి చరిత్రకారుడు, ఇగ్నేషియస్ అనేటువంటి చరిత్రకారుడు, అరిస్టైడ్స్ అనేటువంటి చరిత్రకారుడు, వీరంతా ప్రముఖ చరిత్రకారులు. వర్జిన్ బర్త్ గురించి రాసినటువంటి వారు. వీరంతా శతాబ్దంకు చెందినటువంటి ఆక్సిరింకస్ 405 అనేది ఈజిప్టులో దొరికింది. దీని ద్వారా కూడా యేసు కన్యకు జన్మించాడు అనేటువంటి.